జిల్లాలో ఎస్సీ, బీసీ సంక్షేమ వసతి గృహాల అభివృద్ధి పనులు, మౌలిక సదుపాయాల కల్పన, మరమ్మతులు చేయడానికి సమన్వయ శాఖలతో చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ పి ప్రశాంతి తెలిపారు.
కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో సంక్షేమ వసతి గృహాల నిర్వహణపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలో 22 ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్స్ పనిచేస్తున్నాయని, వీటిలోని పలు హాస్టల్స్ మరమ్మతులు, అభివృద్ధి పనులు ప్రస్తుతం కొనసాగుతున్నట్లు తెలిపారు. జిల్లాలో Andhra Pradesh Educational Welfare and Infrastructure Development Corporation ఆధ్వర్యంలో 8 సంక్షేమ వసతి గృహాల నిర్మాణం, ఆర్డబ్ల్యూఎస్ ద్వారా 7, పంచాయతీరాజ్ ద్వారా మరో 7 పనులు చేపడుతున్నట్లు వివరించారు. మొత్తం 3,78,00,000 రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు చెప్పారు. ఇందులో మైనర్ రిపేర్లకు 2.10 కోట్ల రూపాయలు, మేజర్ రిపేర్లకు 1.67 కోట్ల రూపాయలు కేటాయించినట్లు, ఈ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు.
ఒక్కరే చేస్తున్నారు madam in Y Junction and IWHC. And వాళ్ళు ఇంకా రిక్వైర్మెంట్ కూడా ఇమ్మన్నారు మేడం. రాజానగరం హాస్టల్ ఒకటి ఇచ్చాము మేడం. ఆ వర్క్స్ కూడా జరుగుతున్నాయి మేడం. డే టు డే దాని మీద రివ్యూ కూడా చేస్తాం
మీవెన్ని మీకు ఐడెంటిఫై చేశారు?
మ్యామ్. మాది వై జంక్షన్లో ఉన్న హాస్టల్ త్రీ హాస్టల్.
టోటల్గా బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో సిఎస్ఆర్ కింద మనం ఎన్ని ఇచ్చాం? సిఎస్ఆర్ కింద మీకు ఇచ్చినవి ఏంటేంటి?
సబ్మిషన్ అంటే మా యాజ్ పర్ మా అబ్జర్వేషన్స్ అంటే, ఎక్కడైతే వర్క్స్ చేశారో ఆ కాంట్రాక్టర్స్ డైలాపిడేటెడ్ ఏదైతే ఉందో డెబ్రీస్ అంతా అక్కడ ఉంది సార్, మనం తీయట్లేదు.